రైతులంతా కూడా ఆరుకాలం కష్టపడి పండించినటువంటి ధాన్యం మరి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వారికి రావాల్సినటువంటి ఏదైతే మరి ఆర్థిక సహాయం అందాల్సిన అవసరం ఉందో అది అందకపోవడం వల్ల ఈరోజు రైతులు నష్టపోతా ఉన్నారు. మరి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యేస్ పైన ఒత్తిడి చేస్తే మేమందరం కూడా స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు ఒక 10 రోజుల వరకు కూడా మరి కాంటాలు పెట్టక జోకకపోవడం వల్ల మరి రైతుల పంటలన్నీ కూడా మరి ఏదైతే సెంటర్స్ లో నిలిచిపోవడం జరిగింది.
అవు
తర్వాత ఒత్తిడి మేరకు మేమందరం మళ్ళీ తిరిగి అంత ఒత్తిడి చేయడంతో కాంటాలు మొదలు పెట్టినా ఈ రోజు అకాల వర్షం వల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది.
ఇంకేమన్నా అదే జోకినా ఉన్నాయి ఇంకా లోన్లకు ఉన్నాయి జోకిన
ఈ రోజు మనం చూస్తాం పోతంశెట్టిపల్లిలో మరి రాశులుగా ఈ రోజు ఇక్కడ వడ్లు ఉన్నాయి.
ఒకటే వచ్చింది, ఒకటే
మరి వర్షం వల్ల ఇక్కడ ఏదైతే సెంటర్లో జోకినటువంటి ధాన్యం కూడా మరి ఈ రోజు ఈ విధంగా నాని మొలకలు రావడం జరిగింది.
వేసి.
కొన్ని అయితే ముక్కిపోయినాయి. సరిగ్గా మరి వర్షం పడడం వల్ల ఇమీడియట్ గా కప్పుకోకపోవడం వల్ల తాడిపత్రులు అందుబాటులో లేకపోవడం వల్ల రైతులకు ఇబ్బంది జరిగి మరి ఈ రోజు ఆ ధాన్యం కూడా ముక్కిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఐకేపీ కానీ పిఎస్ఎస్ సంబంధించినటువంటి సెంటర్స్ లో జోకుకున్న ఈ రోజు ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల మరి రైతులకు నష్టం జరుగుతోంది. సకాలంలో లారీలు రాకపోవడం వల్ల ఈ రోజు జోకున్నటువంటి ధాన్యం అంతా కూడా సెంటర్లలో ఉండడం, వర్షానికి నానడం, మరి సంచులో ఉన్నటువంటి మొలకలెత్తడం, ఈ విధంగా రాశులుగా పోసినటువంటి వాటి అన్ని కూడా మరి ఈ విధంగా మొలకలెత్తేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. నిజంగా కూడా రైతుల కళ్ళలో ఈ రోజు కడగళ్ళు కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళ అకాల వర్షం మరి తీవ్రమైనటువంటి వడగళ్ళు పడి పంట చేతికొచ్చిన పంట నేలపాలైంది. ఈ రోజు వచ్చినటువంటి ధాన్యం మరి సెంటర్లకు తీసుకొస్తే ఈ విధంగా మొలకలు ఎత్తేటువంటి పరిస్థితి వస్తుంది. రైతులకు సంబంధించి దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. రైస్ మిల్లర్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ రోజు నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఏంటంటే ఇమీడియట్ గా మరి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయండి, ఎక్స్ట్రా లారీస్ ఏర్పాటు చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్టే పోతంశెట్టిపల్లికి సంబంధించి ఈ రైతు వేదిక దగ్గర 9 లారీలకు సంబంధించినటువంటి సన్న ఒడ్లు ఉన్నాయని, అదేవిధంగా 19 లారీలకు సంబంధించినటువంటి దొడ్డోడ్లు ఉన్నాయని, లారీస్ వారం 10 రోజుల నుంచి ఒక్క లారీ రాకపోవడం వల్ల ఇక్కడ సెంటర్లో తీసుకున్నటువంటి అన్ని కూడా సెంటర్లను మిగిలిపోవడం వల్ల ఈ నష్టం రైతులకు జరిగింది అని చెప్పేసి ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి నష్టం కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు అందాల్సినటువంటి మద్దతు ధర ఇచ్చి ఈ వడ్లు ఏవైతే ఉన్నాయో అది రైస్ మిల్ కి సప్లై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా.